RGTV ప్రేక్షకులకు నా నమస్కారాలు. నా పేరు కంజర్ల రవికుమార్, వర్ధన్నపేట బీఆర్ఎస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యుడిని. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్న క్రమంలో 4 ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా వాళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మా ప్రభుత్వం ఏర్పడితే మాత్రం మేము ఖచ్చితంగా మాత్రం ప్రజలకు ఈ 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు ఇస్తున్నాము, ఖచ్చితంగా మేము వీటిని అమలు పరుస్తామని చెప్పి తలకు మించిన భారాన్ని నెత్తిద పెట్టుకొని ప్రజలకు ఆశ చూపెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు అంతటి చక్కటి ఆలోచనతోటి వాళ్ళు ముందుకొచ్చిందని చెప్పి వాళ్ళు అనుకొని ప్రజలు నమ్ముకొని ఓట్లు వేసి వాళ్లకు పరిపాలన అప్పగించారు. కానీ ఇప్పుడు ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడతారు, ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. గత ప్రభుత్వం మంచిది కాదని చెప్పి ప్రభుత్వానికి ఓటేస్తే ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నది. త్రాగునీరు లేక, సాగునీరు లేక, పంట పొలాలకు నీళ్లు లేక, కరెంటు లేక ఏ రకంగా ఇబ్బంది పడుతున్నాం మేము. పింఛను పెంచి ఇస్తానని చెప్పిండ్రు, మహిళలకు 2500 రూపాయలు ఇస్తానని చెప్పిండ్రు, గృహజ్యోతి ఇస్తానని చెప్పిండ్రు, అదే రకంగా పలు కార్యక్రమాలు మాకు పంచుతానని చెప్పిండ్రు. ఈ రకంగా మాత్రం లాంఛనంగా మాత్రమే ప్రారంభించిండ్రు తప్పితే కానీ వాళ్ళ స్వార్థానికి లాంఛనంగా వాళ్ళు ప్రకటించిండ్రు తప్పితే కానీ మళ్ళా రాగానే పార్లమెంట్ ఎలక్షన్ల కోడ్ వస్తుందని చెప్పేసి ముందుగా ప్రజలు నమ్మాలని చెప్పి లాంఛనంగా ప్రారంభించిండ్రు. కానీ కొనసాగించేది మాత్రం ఇంతవరకు శూన్యం అని ప్రజలు ఖచ్చితంగా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల కోరికలు తీర్చేందుకు వాళ్ళు ఏ రకంగా అయితే ఆలోచన చేస్తారో వాళ్ళని నమ్మియాలని నమ్మించే ఉద్దేశం కాకుండా వాళ్ళకు మంచి చేయాలన్న మనస్తత్వంతో ముందుకొచ్చి వాళ్ళు ఖచ్చితంగా పరిపాలనను ముందుకు వాళ్లకు ఇచ్చిన హామీల ప్రకారం అన్ని అమలు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉద్యోగులకు సకాలంలో జీతం ఇవ్వాలి. ఉద్యోగులకు ఆల్రెడీ 317 370 ప్రకారం వాళ్ళకి ఎక్కడ అక్కడ రెగ్యులరేషన్ చేయాలి. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వెంటనే తొలగించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రకంగా కాకుండా మనకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు వాళ్ళు బంగారం కూడా ప్రకటించిండ్రు, అవి కూడా ఇవ్వాలి. 2500 రూపాయలు ఇవ్వాలి. చక్కటి కరెంటు కూడా ప్రభుత్వం ప్రజలకు అందించాలి. ఈ రకంగా అందించకుండా వాళ్ళ స్వార్థానికే వాళ్ళు ప్రజలను ఎప్పుడు నమ్మియాలి, ఎప్పుడు మేము మా యొక్క అవసరాన్ని గట్టెక్కించుకోవాలన్నట్టుగానే చూస్తున్నారు తప్పితే కానీ వాళ్ళకు ప్రజలకు మాత్రం మనం నమ్మిళ్ళు, ఓట్లేసిళ్ళు. ఆ గత ప్రభుత్వం మనకి ఎన్ని వాళ్ళు స్కీములు పెట్టినా, సంక్షేమ ఫలాలు ఇచ్చినా కూడా వాళ్ళను ప్రక్కకు పెట్టి మనకే పట్టం కట్టిల్లన్న ముచ్చట మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మాత్రం గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడ్డ కానించాలి ఈ పార్టీలో ఉన్నోడు ఆ పార్టీలకు, ఆ పార్టీలో ఉన్నవారు ఈ పార్టీలోకు ఈ రకంగా జంపులు చేస్తూనే ఉన్నారు. నాయకులు అనేటోళ్ళు స్వార్థపరులు, కార్యకర్తలు, ప్రజలు మాత్రం ఆ రకంగానే నిలకడగా ఉన్నారు. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఎంతో మంది వచ్చిండ్లు, ఎంతో మంది పోయిన్లు. వారు వచ్చిన వారు ఉద్యమ కాలంలో లేరు, ఇప్పుడు కూడా లేరు. వాళ్ళు వాళ్ళ స్వార్థాన్ని చూసుకొని వాళ్ళు పోయిన్లు. ఈ రకంగా మాత్రం ఖచ్చితంగా ప్రజలు వారిని గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఏదన్నా ఒడిదొడుకులు జరిగినా, ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా వారు మంచి వాళ్ళు కాదు, మీరు మంచి వాళ్ళు అనే చెప్పి ప్రజలు మీకు ఓటేసిండ్రు. ఆ యొక్క జరిగిన లోపాన్నే పదే పదే ఏలెత్తి చూపెట్టకుండా ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడేటట్టు పనులు చేయాలి, ప్రజలకు ఏ రకంగా చేస్తే మేలైతుంది, ప్రజలు మనకు ఎందుకు పట్టం కట్టిళ్ళు అని చెప్పి మీరు గొప్పగా ఆలోచించి ప్రజా పరిపాలన అనేది ముందుకు సాగించాలని చెప్పి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మీరు తీసుకునే నిర్ణయాలు తక్షణమే తీసుకోవాలి, ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. కానీ ఎలక్షన్ల కోడొస్తుందని చెప్పి హడావిడిగా ఏ కార్యక్రమం చేయొద్దు, ప్రజలకు మంచి పరిపాలన అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా 19 స్థానాలకు పోటీ చేస్తుంది. పోటీ చేస్తున్న అభ్యర్థులందరినీ వెనుక ముందు ఎట్లనైనా కూడా ప్రకటిస్తున్నాం. ప్రకటించిన వారందరూ కూడా భారీ మెజార్టీతోటి ఖచ్చితంగా 16 స్థానాల్లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంపీలుగా గెలిచి వాళ్ళను ఢిల్లీకి పంపించే ఆలోచనలో ప్రజలు ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రభుత్వాన్ని మీకు ఆల్రెడీ అందిస్తే మీరు ఏ రకంగా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి మీరు ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పెడతారో వాళ్ళు గమనిస్తున్నారు. కాబట్టి దాన్ని వాళ్ళు ఖచ్చితంగా ప్రజలు గమనించి ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ అభ్యర్థులకే ఓట్లేసి ఖచ్చితంగా భారీ మెజార్టీ తోటి 16 మందిని గెలిపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన రాష్ట్రంలో ఉన్న 3 పార్టీలు ముఖ్యమైనవి, BRS, Congress party, BJP party. BJP party ఎప్పుడు కానీ మన రాష్ట్రం నుంచి అత్యధికంగా జిఎస్టీ వసూలు చేసి దాదాపు పక్క నాలుగైదు రాష్ట్రాల నుంచి వచ్చే జిఎస్టీ కన్నా మన రాష్ట్రం నుంచి ఎక్కువ జిఎస్టీ ఖచ్చితంగా కలెక్షన్ అవుతుంది. ఆ యొక్క డబ్బులు మన రాష్ట్రానికి ఖర్చు పెట్టినా కూడా మన రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది. మన అయినా కూడా అంతా మన దగ్గర నుంచి లబ్ధి కేంద్రానికి పోయినా కూడా సౌతి ప్రేమే మన మీద చూపెడతారు, ప్రజలు గమనిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పక్క రాష్ట్రాలకు వేల కోట్ల రూపాయలు వెచ్చించి డెవలప్మెంట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మన దగ్గరికి మాత్రం ఏదో నీళ్ళలో చేపెట్టి ఇట్లా దులిపినట్టే, సౌతి ప్రేమ చూపెట్టినట్టే ఆ రకంగానే ముందుకు సాగుతుంది. కాబట్టి మన తెలంగాణ సాధించగానే సరిపోదు, దాని పరిపూర్ణత అనేది జీవితకాలం మనం ఉంచుకోవాలి. కాబట్టి తెలంగాణ వాదుల్ని, తెలంగాణ నాయకుల్ని పార్లమెంటుకు పంపాలి, భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మంచైనా చెడైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2 సార్ల కన్నా ఎవరికి ఎప్పుడు మనం అవకాశం ఇవ్వలేదు. అయినా కూడా మనం దాన్ని ఆ రకంగానే ముందుకు కొనసాగిస్తున్నాము. ఈ మనం చేసిన పరిపాలన విధానంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఖచ్చితంగా మనకు భారతదేశంలో పార్లమెంట్లో ఖచ్చితంగా తెలంగాణ వాదాన్ని వినిపించే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రమే ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. పార్టీల నుంచి వెళ్ళి వచ్చిన నాయకులు వాళ్ళ స్వార్థానికి ఈ పార్టీలు ఉంటే ఆ పార్టీలకు, ఆ పార్టీలు ఉంటే ఈ పార్టీలకు ఎంతమంది వస్తున్నారు పోతున్నారు, అది కూడా ప్రజలు గమనించాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి ప్రజలకు అందే సంక్షేమ పథకాలలో ఎలాంటి అవంతరాలు జరుగుతున్నాయి, ఆయన ఇచ్చిన ఇంతవరకు నేను ఎక్కువ ఇస్తా, గత ప్రభుత్వం తక్కువ ఇస్తాంది అన్న ముచ్చటలో భాగంగా ఏది ఒక్క రూపాయి పెంచి ఇంతవరకు ఇవ్వలేదని కూడా ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రజలు చక్కటి తెలంగాణ వాదాన్ని అర్థం చేసుకొని, తెలంగాణ అభివృద్ధిని కోరుకొని గమనించి మీరు మీ అమూల్యమైన ఓటును ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు వేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలి.
మన వరంగల్ పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ కడియం కావ్యను భారీ మెజార్టీతోటి గెలిపించి మనం పార్లమెంట్కి పంపాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ కడియం శ్రీహరి గారి కూతురు కడియం కావ్య, డాక్టర్ కడియం కావ్య గారు, కడియం శ్రీహరి గారు మన తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని దఫాలుగా మంత్రి అయిండు, ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయిండు, ఎంత డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిండు, ఎన్ని నిర్ణయాలు కేబినెట్లో ఉండి తీసుకున్నాడు. వాళ్ళ కూతురు కూడా ఆ రకంగానే మన పార్లమెంట్లో అభ్యర్థిగా గెలిపించి మనం పార్లమెంట్కి పంపిస్తే మన వరంగల్ను కూడా చాలా డెవలప్మెంట్ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రజలు దీన్ని గమనించి ఖచ్చితంగా కూడా సముజ్జి అనేది ఒకటి ఉండాలి. రాష్ట్రాన్ని వీళ్ళకి ఇచ్చినాం, మనం పార్లమెంటును మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఇస్తే మంచి పోటీతత్వం ఉంటుంది, పరిపాలన మంచిగా ఉంటుంది. ప్రజలు గమనించి ఈ యొక్క చక్కటి అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.